అందరికీ శుభోదయం అండి. ఈరోజు వంటింట్లోకి వెళ్తే నాకు ఒక విషయం చెప్పాలనిపించిందండి. ఇప్పుడు మనం వంటింట్లో వాడే ప్లాస్టిక్ ప్యాకెట్లలో ఆయిల్, అలాగే ప్లాస్టిక్ ప్యాకెట్లలో పాలు, అన్ని ప్లాస్టిక్ డబ్బాలు, అవి స్టీల్ ఎన్ని వాడుకున్నా ప్లాస్టిక్ అవసరం లేకుండా మనం అయితే లేము. ఆ ప్లాస్టిక్ మన జీవితంలో కలిసిపోయింది, ఒక భాగం అయిపోయింది. ఇప్పుడైతే వచ్చి ప్లాస్టిక్ మంచిది కాదు, ప్లాస్టిక్ మంచిది కాదు అంటున్నారు. ఇదివరకు ఒకప్పుడు గాజు సీసాల్లో పాలు వచ్చేవి, నూనె గానుక్కెళ్ళి పోయించుకునేవారు. ఈ ప్లాస్టిక్ సీసాల్లో నూనె రావడం, ప్లాస్టిక్ సీసాల్లో పాలు, ఇవన్నీ గవర్నమెంటే కదా మన మీదకి రుద్దింది. అప్పుడు ఇవి సైంటిస్టుల చేత ఈ ప్లాస్టిక్ మంచిదా కాదా ప్రజలకి అని థరోగా వాళ్ళు చెక్ చేయించాలి. చెక్ చేయించకుండా చవక రకం ప్లాస్టిక్ సీసాలు కూడా అన్నీ మంచినీళ్ళ బాటిల్స్ రూపంలో అన్ని రూపంలో ప్రజల మీద రుద్దేసి ఇప్పుడు ప్లాస్టిక్ వాడకం మంచిది కాదు, మంచిది కాదు అంటున్నారు. అలాగే non stick pans అస్సలు మంచివి కాదు కదా అని చెప్తున్నారు. నాన్ స్టిక్ మంచివి కాదు కానీ మనం తెలియదు, మనం ఆయిల్ తక్కువ పడుతుంది బాగుంటుంది అని వాడుకుంటున్నాం. అవి క్యాన్సర్లు వస్తాయి, మంచివి కాదు అని చెప్తున్నారు. అలాగే ఏది కుక్కర్లు 50 ఏళ్ళ నుంచి ఉన్న అల్యూమినియం కుక్కర్లో మంచిది కాదు తినడం అని చెప్తున్నారు. అవన్నీ ప్రజల జీవితంలో అలవాటైపోయి జనాలు వాటికి అలవాటు పడిపోయి ఉన్నప్పుడు ఇప్పుడు ఆ గిన్నెలు మంచివి కాదని, ఆ ప్యాకెట్లు మంచివి కాదని, వాటర్ బాటిల్స్ మంచివి కాదని, ప్లాస్టిక్ డబ్బాల వాడకం మంచిది కాదని, నాన్ స్టిక్ ప్యాన్స్ మంచిది కాదని, ఇవన్నీ జనాలకు అలవాటు అయిపోయిన తర్వాత అలా చెప్పి బదులు అవి మార్కెట్లోకి రిలీజ్ అయ్యి ముందే గవర్నమెంట్ థరోగా చెక్ చేయించి అప్పుడు జనాల్లోకి పంపితే మంచిది కదా. ఇకపైనైనా ఏదైనా ప్రోడక్ట్ వచ్చి ముందు ఒకటికి 10 సార్లు చెక్ చేయించి అప్పుడు జనాల్లోకి వాటిని పంపిస్తే మంచిదని నా ఉద్దేశం. అంతేగాని ఇప్పుడు అందరికీ అవి అలవాటైపోయి మమేకం అయిపోయిన తర్వాత అవి మంచిది కాదు, ఇవి మంచిది కాదు అంటే ఎవరికి ఉన్న వస్తువులు పడేసుకోవాలా, ఏం చెయ్యాలి, ఏమీ తోచని అయోమయ స్థితిలో ఉంటున్నారు. ఈ ప్లాస్టిక్ ప్యాకెట్లలో నూనె అన్నవి, పాలు అన్నవి మనం ఏం చేయలేం కదా, అవి మరి వాటిల్లోనే వస్తున్నాయి, వాటిల్లోనే వాడుకుంటున్నాం. అందుకని ఏం చేయాలో ఎవరికీ అర్థం అవడం లేదు. ఇలా మంచిది కాదు కదండి అంటారు, వాటికి ఏం చెప్పాలో తెలీదు. అందుకని ప్రభుత్వం ఇకనైనా ఇలాంటివి కొత్తవి ఏమైనా ప్రజల్లోకి వచ్చే ముందు దాని మీద తగు జాగ్రత్తలు, కఠిన చర్యలు తీసుకుని మంచిదా కాదా అని ఒకటికి 10 సార్లు పరీక్ష చేయించి అప్పుడు ప్రజల్లోకి పంపితే మంచిదని నా ఉద్దేశం. మరి మీ ఉద్దేశం ఏంటో కూడా తెలియజేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.